నేటి రోజున సుల్తానాబాద్ మండల్ పరిషత్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ సుద్దాల గ్రామంలో మరి పశువుల పాక వేసుకున్నటకు మరి ఈజీఎస్ ద్వారా ఉపాధి హామీ పథకం ద్వారా పనిని షెడ్డు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి మన ఎంపీడీఓ గారు దివ్యదర్శన్ గారు, ఎంపీఓ గారు సమ్మిరెడ్డి గారు, అదేవిధంగా ఈజీఎస్ ఏపీఎం ఏపీఓ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అన్న మిన్పాల ప్రకాష్ రావు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు కార్యదర్శి గారు, ఈజీఎస్ టీఏ గారు, మరి కార్మికులు, అదేవిధంగా లబ్ధిదారులు కనకయ్య గారు అందరూ కూడా పాల్గొని ఈనాడు వారి యొక్క పశువుల పాకను మరి ఫౌండేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే పేదవారికి ఒక గుర్తింపుగా ఇది పేదల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో మన పెద్దపల్లి జిల్లా లోపల మరి మన శాసనసభ్యులు విజ్జన్న యొక్క ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ సుల్తానాబాద్ మండలంలో దాదాపుగా పశువుల కొట్టాలు 150గా మంజూరు చేయడం జరిగింది. వాటన్నిటి కూడా ఒక్కొక్క పశువుల కొట్టానికి అంచనా 70,000 నుంచి మరి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని వెంటనే లబ్ధిదారులు పూర్తి చేసి సహకారంలో మీ యొక్క బిల్లును పొందాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ఈనాడు భారత రాజ్యాంగం ఎంతో త్యాగధనుల మరి వారితోని స్వతంత్రం సాధించుకొని 75 సంవత్సరాలు భారత రాజ్యాంగం ఏర్పడి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం. మరి భారత రాజ్యాంగంలో కార్మికులకు, కర్షకులకు, అనేకమైనటువంటి విద్యార్థులకు, మేధావులకు, ఉద్యోగులకు అందరికీ కూడా సమన్యాయం, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా పరిపాలన అందే విధంగా ఈనాడు చేస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి, మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, మన పార్లమెంటు సభ్యులు వంశీ గారికి, మరి మన శాసనసభ్యులు విజ్జన్న గారికి ఈ రాజ్యాంగ పరిరక్షణ కొరకు వాళ్ళు కంకణబద్దులై పేద ప్రజానికానికి అందుబాటులో ఉండి పేద ప్రజలకు ప్రభుత్వ ఫలాలు అందే విధంగా నిర్ణయం తీసుకొని ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో మరి రాజ్యాంగం ఈనాడు ఏర్పడి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలందరికీ, కర్షకులందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.